ఈ ఏడాది డ్యాముల్లో పుష్కలంగా నీళ్లు ఉన్నాయి. డ్యాములన్నీ పొంగి పొర్లుతూ ఉన్నాయి. ఇప్పటికిప్పుడే మిర్చి విస్తీర్ణం గురించి ఎక్కువ తగ్గింది అని అనుకోవటానికి అవకాశం లేదు. ఆగస్టు ద్వితీయార్థం వరకు కూడా మిర్చి పంట వేసే అవకాశం ఉంది. ఇంకా సెప్టెంబరు ప్రారంభంలో కూడా కొన్ని ప్రాంతాల్లో వేస్తారు. కాబట్టి విస్తీర్ణం గురించి ఇప్పుడే ఒక అంచనాకి రావటం అంత కరెక్ట్ కాదని చెప్పి ఈ బిజినెస్ లైన్లో రాసుకొచ్చారు. ఏది ఏమైనా కూడా ఒక ట్వంటీ పర్సెంట్ నుంచి థర్టీ ఫైవ్ పర్సెంట్ దాకా తగ్గే అవకాశం ఉంది మిర్చి విస్తీర్ణం అని చెప్పి ఘంటాపదంగా వీళ్ళు చెబుతూ ఉన్నారు. ఆంధ్రాలో వచ్చేటప్పటికి థర్టీ ఫైవ్ పర్సెంట్ తగ్గిద్ది, తెలంగాణలో వచ్చేటప్పటికి ఫార్టీ పర్సెంట్, అదేవిధంగా కర్ణాటక ఫార్టీ ఫైవ్ పర్సెంట్ తగ్గిద్దని చెప్పి వీళ్ళు రాసుకొచ్చారు. మధ్యప్రదేశ్లో కూడా నలభై శాతానికి విస్తీర్ణం మించకపోవచ్చని అంచనాకి వస్తూ ఉన్నారు. ఇప్పటిదాకా లాస్ట్ ఇయర్ మిర్చి వేసిన రైతులు మొక్కజొన్న, పత్తి పంటలకి షిఫ్ట్ అయ్యారు ఇప్పటికే. ఇక కర్ణాటక వచ్చేటప్పటికి పెసర మీద కూడా మిర్చి రైతులు ఆశలు పెట్టుకున్నారు. ఇప్పటికే సాగు చేయటం ప్రారంభించారు పెసర. ఈ మిర్చి రైతులు వేరే పంటలకు వెళ్ళి మిర్చిని విరమించడానికి ప్రధాన కారణం ఏంటంటే, పోయిన సంవత్సరం అంటే ఇప్పుడు పోయిన సంవత్సరం ఉత్పత్తి ఈ సంవత్సరం మార్కెట్కి పెట్టారు కాబట్టి ధరలు చాలా తక్కువగా ఉన్నాయి. గిట్టుబాటు అనేది లేని పరిస్థితి కనపడతా ఉందన్నమాట. అదేవిధంగా కోల్డ్ స్టోరేజీల్లో స్టాక్స్ ఇబ్బడి మబ్బడిగా ఉన్నాయి. రెండు కోట్ల ఇరవై లక్షల బస్తాలు తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటకల్లోనే ఉన్నాయని చెప్పి అంచనాకు వచ్చారు. ఆంధ్రాలో ఒక కోటి బస్తాలు ఉన్నాయి, తెలంగాణలో యాభై లక్షల బస్తాలు, కర్ణాటకలో డెబ్భై లక్షల బస్తాలు ఉన్నాయి. సరే, ఇక మధ్యప్రదేశ్ మిగతా ఏరియాలు ఏమన్నా ఉన్నాయంటే అవి ఇంకా ఎడిషన్ అవుతాయి అన్నమాట. విత్తనాల సేల్స్ని బట్టే మిర్చి విస్తీర్ణం ఎంత పెరిగింది లేదంటే ఎంత తగ్గింది అనేది చెప్పగలుగుతారనమాట. ఈ ఏడాది ముప్పై ఐదు శాతం విస్తీర్ణం తగ్గిద్దని చెప్పి విత్తనాల రికార్డులను బట్టి చెబుతా ఉన్నారు. ఒక దశలో విత్తనాలు కొనటానికి ఎవరు ముందుకు రాకపోవడంతో బుల్లెట్ బండి లాటరీలో తగిలిన వాళ్ళకి ఇస్తామని చెప్పి ఆఫర్లు కూడా పెట్టారు. అదేవిధంగా టీవీలు తదితర గృహోపకరణాలు కూడా ఆఫర్ ఇచ్చి ఉన్నారు. ఏది ఏమైనా వ్యాపారులు విజయవంతంగా, అంటే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి విత్తనాలు అమ్ముకోవడంలో చాలా వరకు సక్సెస్ అయ్యారనేది అర్థమవుతూ ఉంది. దేశవ్యాప్తంగా విస్తీర్ణాన్ని ఒకసారి పరిశీలిస్తే భారతదేశ వ్యాప్తంగా మిర్చి విస్తీర్ణం ముప్పై నుంచి నలభై శాతం దాకా తగ్గే అవకాశం ఉందని చెప్పి అంచనాలు ఉన్నాయి. పోయిన సంవత్సరం పదమూడు లక్షల ఎకరాల్లో దేశవ్యాప్తంగా మిరప సాగు చేయగా ఈ ఏడాది వచ్చేటప్పటికి తొమ్మిది నుంచి తొమ్మిదిన్నర లక్షల ఎకరాలకే పరిమితమయ్యే అవకాశం ఉన్నట్టు చాలా స్పష్టంగా సంకేతాలు వెలువడతా ఉన్నాయి అన్నమాట.